Pathriji Shakthisthal అంతిమ ధ్యాన గురువుకు ఆప్యాయతతో కూడిన నివాళి. గత అనేక శతాబ్దాలలో ఆనాపానసతి యొక్క ప్రత్యేకమైన ధ్యాన పద్ధతిని బోధించడానికి ఒక శివుడు, పతాంజలి మరియు బుద్ధుడు వచ్చారు. ఈ 21వ శతాబ్దంలో pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ను రూపొందించడానికి మరియు pyramid ఎనర్జీతో జత చేయబడిన ఆనాపానసతి యొక్క నిజమైన ధ్యాన పద్ధతిని 3 దశాబ్దాల పాటు అవిశ్రాంతంగా బోధించడానికి pathriji వచ్చారు. ఎవరు కూడా మన ఇంటి దగ్గరకు వచ్చి ధ్యానం చేయండి, శాకాహారం తీసుకోండి అని బలంగా బోధించలేదు. కానీ మన pathriji వారు శాకాహారం గురించి, ధ్యానం గురించి చాలా గొప్పగా చెప్పారు. pathriji తన నిర్వాణాన్ని 24 జూలై 2022న కైలాసపురిలో ఎంచుకున్నారు మరియు అతని భౌతిక దేహాన్ని శక్తి స్థల్లో శాశ్వతంగా ఉంచారు. ఈ కైలాసపురిలో maheswara maha pyramid ముందు ఈ శక్తి స్థల్లో pathriji వారి భౌతిక దేహాన్ని ఈ శక్తి స్థల్లో శాశ్వతంగా ఉంచారు. మనం అతనితో సంభాషించడానికి మరియు అతని స్పష్టమైన ఆధ్యాత్మిక బోధనలను వినటానికి మరియు అతనితో కరచలనం చేయటానికి మరియు అతని వేణువు సంగీతంతో మన అంతర్గత శక్తులను ప్రేరేపించడానికి మాకు దైవిక అవకాశం లభించిన ఈ గొప్ప ఆత్మకు తగిన నివాళిగా ఈ శక్తి స్థలను నిర్మించారు.
జయ హో pathriji, జయ హో ధ్యాన జగత్, జయ హో శాకాహార జగత్, జయ హో pmc tv, జయ హో మెడిటేటర్స్, జయ హో వెజిటేరియన్స్, జయ హో Shakthisthal.
ఫ్రెండ్స్, చూశారు కదా pathriji వారి యొక్క శక్తి స్థల గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ యొక్క ఒపీనియన్ని కామెంట్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thanks for the watching. జై హింద్.